Hi friends, welcome to my channel ismart Durga. మీకు కనుక నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న గంటను కూడా కొట్టుపడేస్తే నా నుంచి వచ్చే వీడియోస్ అన్నీ కూడా మీకు అప్డేటెడ్గా వస్తూ ఉంటాయి. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో వీడియోస్ మిస్ కాకుండా డైలీ చూసేయచ్చు ఎంచక్క, ఓకేనా? సో వీడియో అయితే సూపర్గా ఉంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసి ఫస్ట్ అయితే ఒక లైక్ ఇచ్చేసి నాతో పాటు వీడియోలోకి వచ్చేసేయండి, ఓకేనా? సో వీడియో ఏంటి అని అంటే, మన లైఫ్ చాలా చిన్నది కదా. కష్టాలు వచ్చేటప్పుడు చాలా పెద్దదిగా అనిపిస్తుంది, సంతోషాలు ఉండేటప్పుడు చాలా చిన్నదిగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి మనం ఏంటి అని అంటే మన లైఫ్ని ప్రతీది మనకి అనుకూలంగా మంచిగా ఎంజాయ్ చేయటమే లైఫ్ అన్నమాట. సో చాలా డేస్ తర్వాత వర్షం అలా ఒక చిరుగాలి పలకరించిందనమాట. ఇంకసలు ఆ పలకరింపుకి ఒళ్ళంతా కవ్వింతలే అన్నట్టుగా అనిపించి ఉరుగులు పరుగులు అని డాన్సులు కూడా చేయాలనిపిస్తూ అనిపించింది. సో ఏదో బట్ ఇంకా కుదరక కొంచెం ఎలానూ తడిచాను కదా అని మంచిగా వర్షాన్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాను అనమాట. నేనైతే నేచర్ని పిచ్చగా ఎంజాయ్ చేస్తాను అనమాట. సో ఇలా నాలా ఎవరైనా నేచర్ పిచ్చోళ్ళు ఉంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకు ఒక డౌట్, నేచర్కి ఎక్కువగా అమ్మాయిలే కనెక్ట్ అవుతారు కదా, లేడీసే అని నా ఫీలింగ్. అవునంటారా కాదంటారా? కమెంట్ చేయండి. ఎందుకు అనంటే వర్షం అనగానే అబ్బా బయటికి వెళ్ళాలి, బీచ్కి వెళ్ళాలి, తిరగాలి ఇలానే అనుకుంటూ ఉంటారు. బట్ అబ్బాయిలు ఇంట్లో ఉండి పకోడీలు తినాలి ఈ కైండ్ ఆఫ్ ఆలోచిస్తూ ఉంటారు. సో అలా అనమాట. మొత్తానికైతే నేను ఇంకా వర్షంలో కొన్ని తప్పదు కదా మనకి, బయలుదేరాల్సి ఉంటుంది కదా. సో అందుకని చెప్పి బయటికి వెళ్తూ ఉన్నాం. ఫుల్గా నేను వెళ్ళేటప్పటికి కొంచెమే ఇంకా చిన్న చిన్న చినుకులు పడుతూ ఉన్నాయి. బట్ తర్వాత తర్వాత పెద్దగా స్టార్ట్ అయింది. బట్ ఇంకా వెయిట్ చేయడానికి కూడా స్కోప్ లేదు. అప్పటికి నేను ఒక half an hour one hour wait చేశాను. కానీ ఇంకా మా బాబు ట్యూషన్లో ఉండిపోయాడని చెప్పి తను తీసుకురావడానికి అని చెప్పి వెళ్తూ ఉన్నాను అనమాట. దానికోసం ఎంత వర్షం పడిందంటే ఇంకా అలానే ఇంకా తప్పదు కదా, ఇంకా స్టార్ట్ అయ్యాను అనమాట. సో ఇంకా బండికి కవర్స్ అవన్నీ కూడా తీసేసి ఇంకా నేనైతే బయలుదేరుతూ ఉన్నా. కానీ ఏ మాటకు ఆ మాట చెప్పాలి, ఎండలు అసలు విపరీతంగా, అసలు అమ్మో ఏంటి ఎండలు అసలు చచ్చిపోతామేంట్రా బాబు అన్న టైంలో ఒక పలకరింపులాగా వచ్చిందనమాట.
అసలు ఎంత బాగా అనిపించిందంటే, ఇంకా నేను మొత్తానికి మళ్ళీ పైకొచ్చి కొంచెం ఓవర్ కోట్ అదైతే వేసేసుకొని ఇంకా మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉన్నాను అనమాట. ఇంకా వర్షానికి మన ఫేస్ కూడా ఎంత ఫ్రెష్గా ఉంటుంది కదా. ఏదైనా ప్రకృతి అంటే అంతేనేమో మరి, అది కదా. గా ఎండలలో అసలు ఎలా అయిపోయామంటే ఒక్కొక్కరు కూడా. బట్ ఇప్పుడు వర్షం రాగానే ఎక్కడ లేని ఆనందం కూడా వచ్చేస్తుందన్నమాట. సో అలా ఇంకా నేనైతే చూసారు కదా, ఫస్ట్ స్లోగా స్టార్ట్ అయింది. బట్ తర్వాత తర్వాత మాత్రం ఇంకా ఫుల్ ఇంకా మొత్తానికి నేను ఫుల్ ప్యాకప్ అయిపోయాను అనమాట. వర్షంలో తడవటం చాలా చాలా ఇష్టం. కానీ మళ్ళీ మనం దాంట్లో కూడా ప్రికాషన్స్ తీసుకుంటాం అనమాట. ఎందుకంటే బయటికి వెళ్తున్నప్పుడు కొంచెం మరీ ఇదిగా ఉంటే బాగోదు కదా అని చెప్పేసి అని. సో అలా అనమాట. ఇంకా మొత్తానికైతే వర్షంలోని ఫుల్గా తడిచా అనమాట. ఇంకా తడిసిన తర్వాత ఇంకెలా ఉంటుంది చూడండి. <chuckles> ఓవర్ కోట్ వేసుకున్నాను, అయినా సరే కూడా ఫుల్ ఇంకా తడిచిపోయిందనమాట.
నేనే తడిచిపోయిందేంటి?
కానీ భలే అనిపిస్తూ ఉంటుందబ్బా వర్షానికి, ఎంత బాగుంటుందంటే. ఇంక తర్వాత ఏంటి అని అంటే, ఇంక నాకైతే మంచిగా ఈరోజైతే వర్షంలోనే మంచి మంచి రీల్స్ కూడా చేసుకుందాం అని అనుకున్నాను. బట్ అస్సలు కుదరలేదనమాట. ఇంక వర్షం తర్వాత వెళ్ళొచ్చిన తర్వాత వంట ఇవన్నీ ఉన్నాయి. వంట చేసుకొని, ఇవి చేసుకొని, పిల్లలు పెట్టుకొని, తిని అన్నీ అయ్యేసరికి నేను తయారవుతాననమాట. బాబోయ్! ఇప్పుడు ఏం చేస్తాంలే అని చెప్పేసి ఇంకా డ్రాప్ అయిపోయాను అనమాట. తర్వాత వర్షం కూడా ఆగిపోయింది. అయ్యో! వర్షం ఆగిపోయింది, ఏమీ చేయలేకపోయానే అని అనుకున్నాను. బట్ నెక్స్ట్ కమింగ్ ఎలాగోలా ట్రై చేద్దాం. ఓకేనా? సో, అదే అనమాట. చిన్న చిన్నగా పడుతూ ఉన్నది. మీ ప్లేస్‌లో వర్షం పడుతుందా? ఇంతకీ మీరు ఏ ప్లేస్ నుంచి ఈ వీడియో చూస్తున్నారు అనేది, ఈ వీడియో చూస్తున్నారు అనేది కమెంట్ బాక్స్‌లో అయితే కమెంట్ చేయండి. ఓకేనా? సో, జస్ట్ తెలుసుకుందాం ఎక్కడ ఏంటి అనేది తెలుసుకుంటే బాగుంటుంది కదా! ఓ ఇక్కడ నుంచి కూడా చూస్తున్నారా, ఇక్కడ నుంచి కూడా చూస్తున్నారా అన్నది ఒక ఫీలింగ్ అనమాట.
రియాన్స్ టిఫిన్ చేసేదా?
ఫీల్ గుడ్ అంతే. హ్మ్. నేనైతే ఇంకా తీసుకెళ్ళి ఇంకా వచ్చేసిన తర్వాత ఓవర్ కోట్ అది తీసేసి మళ్ళీ ఇంకా వర్షాన్ని ఎంజాయ్ చేస్తున్నా. ఎందుకంటే ఇందాక అంతేమీ తడవలేదు. బట్ జస్ట్ నార్మల్ ఇదిగా అనమాట. ఇంకా అలాగే ఉంటూ ఉంటుంటే అసలు ఎంత బాగా అంటే, చెప్పాను కదా! మనం లైఫ్‌లో అన్నీ ఫేస్ చేస్తూ ఉంటాం. కష్టాలు, సుఖాలు అన్నీ ఫేస్ చేస్తూ ఉంటాం కదా! అలాగే సీజన్స్ కూడా ఎండలు, వర్షాలు ఏదైనా ఎండాకాలం అంతా ఒకలా ఉంటుంది. వర్షాకాలం వ- ఈ వర్షాలకి ఇంత వెయిట్ చేసామా, మళ్ళీ ఇంకొక టూ డేస్ కంటిన్యూ పడింది అనుకోండి, మనమే తిట్టుకుంటాం. ఏ ఏంటి వర్షాలు కంటిన్యూస్గా పడుతూనే ఉన్నాయి, ఆగొచ్చు కదా ఇది అది అని చెప్పేసి మళ్ళీ అది కూడా మనమే తిట్టుకుంటూ ఉంటాం. ఏంటి ఒక బట్టలు ఆరట్లేదు, ఇది చేయట్లేదు అని చెప్పి. బట్ తప్పదు కదా, సో అదే అనమాట, లైఫ్ ఎంజాయ్ చేయాలి మామా, చిల్ అని చెప్పేసి అంటాం కదా. నేనైతే అసలు వర్షం అనగానే నాకేంటో తెలీదు, నాలో ఒక వైబ్ వస్తుందన్నమాట. వైబ్ ఉంది అని అంటూ ఉంటారు చూడండి, అలా అనమాట. ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తూ ఉన్నాను, డాన్సులు చేసుకుంటూ ఎలా అంటే అలా అనమాట. అంత ఎంజాయ్ చేస్తూ ఉన్నాను మంచిగా యాక్టివ్గా. ఎస్, మరీ ఇంకా ఎక్కువ తడిచినా కూడా ఆల్రెడీ మొన్న ఎండలకే ఫుల్ సిక్ అయ్యాము, మళ్ళీ ఇప్పుడంటే జ్వరాలు వస్తాయేమో అని. బట్ అయినా don't care అనమాట, ఎంజాయ్ ఎంజాయ్ చేసేయాలి, వస్తే ఏముందిలే మెడిసిన్ వేసుకుందాంలే అన్న టైప్లో అనమాట. సో ఏముందంటే ఇంకా చెప్పాను కదా, యాక్చువల్గా ఏంటంటే అమ్మాయిలు ఎప్పుడు కూడా కలల లోకంలోనే బ్రతుకుతూ ఉంటారు, అంటే ఊహాలోకంలోనే బ్రతుకుతూ ఉంటారు. ఇలా ఉండాలి, ఇలా గడపాలి, ఇలా చేయాలి అని చెప్పేసి. అవి ఏవి కూడా జరుగుతాయా అంటే చెప్పలేము. కానీ ఇలా చిన్న చిన్న ఆనందాలు, ఇప్పుడు ఈ వర్షం, ఈ వర్షంలో తడుస్తూ ఉండడం, ఇది చాలా ఆనందం కదా. ఇంతకన్నా ఆనందం ఏమొస్తుంది ఇలా అనమాట. ఎందుకు అంటున్నా అంటే కలల లోకంలో బ్రతుకుతారు అంటే ఇక్కడికి వెళ్ళాలి, లోన్లీగా ట్రిప్స్కి వెళ్ళాలి, లేకపోతే ఇంకేదో చేయాలి అని ఉంటాయి. బట్ అవి ఏవి కూడా జరగవు. ఎందుకు అనంటే సెక్యూరిటీ సైడ్ అన్నీ కూడా ఉంటాయి కదా ప్రాబ్లమ్స్. సో అలా అనమాట, అందుకని చెప్పేసి. సో అందుకే అవి జరగలేదు అని చెప్పి చిన్న చిన్నవి మన మన మనకి ఏం జరగాలి అవి అనుకుంటామో వాటిల్లో అయినా మనం ఆనందపడిపోవడమే అనమాట. సో అలా అని చెప్పేసి అని ఇంకా కొంత చెప్పాలంటే పెళ్ళైపోయింది, పిల్లలు పుట్టేశారు, ఇంకా ఇలా చేస్తూ ఉంటే కొంతమంది ఏమంటారు తెలుసా, ఏంటి ఇంకా చిన్నపిల్లవా ఏంటి, నువ్వు చెప్పాలి కదా పిల్లలకి, వర్షంలో తడుస్తున్నావు ఏంటి, ఇది అది అంటారు. చిన్నపిల్ల పెద్ద పిల్ల అని కాదండి, అందరికీ నేచర్ నేచరే కదా. మనం ఎంత ఎంజాయ్ చేస్తే అది మనకి ఇంకా డబల్ యాక్టివ్నెస్ని ఇస్తుందన్నమాట. సో నేనైతే అది ఎక్కువగా నమ్ముతూ ఉంటాను. అందుకని చెప్పేసి అందుకని చెప్పేసి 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 నేనైతే మంచిగా ఎంజాయ్ చేస్తూ ఉంటాను లైఫ్ని. ఏది చిన్నదాన్నైనా సరే ఎంజాయ్గా మార్చేసుకుంటూ ఉంటాను అన్నమాట. సో అలా అని అందుకే ఎప్పుడు మనం ఎంత యాక్టివ్గా ఉంటే అంత మనం ఫేస్ కూడా గ్లో ఉంటుందంట. ఎలాంటి ప్రొడక్ట్స్ యూజ్ చేయనవసరం లేదు. మనసు ఆనందంగా ఉంటే మనం మనుషులు కూడా అంతే అందంగా కనిపిస్తూ ఉంటామంట కదా. సో అది ఏంటండి ఫిలాసఫీ చెప్తున్నారా అనుకుంటున్నారా? ఫిలాసఫీ ఏముందండి ఇందులో, ఉన్న ఫ్యాక్ట్సే కదా, ఉన్న లైఫ్ని ఎంజాయ్ చేద్దాం అదే చెప్తూ ఉన్నా. సో అలా అనమాట. బట్ ఇలాంటి వర్షం టైంలో అనిపిస్తూ ఉంటుంది, అబ్బా అబ్బాయిలకే బెస్ట్ కదా, చక్కగా అలా బైకుల మీద రైడ్కి వెళ్ళి ఎంజాయ్ చేస్తుంటారు ఇలా అలా అని. బట్ అలా ఏం కాదు, ఎందుకంటే నేను వెళ్ళాను కదా ఈరోజు. వెళ్ళేటప్పుడు అమ్మో బైక్ డ్రైవ్ చేయడం చాలా కష్టం అనిపించింది. ఎక్కడ ఏ గోతులో నీళ్ళు నిండిపోయిందో తెలియదు. తర్వాత.
స్కిడ్ అవుతూ ఉంటుంది రోడ్డు. ఇలా ఇవన్నీ చూసుకోవాలి. నాకైతే అదే అనిపించింది అనమాట. వాళ్ళు కూడా ఎంత జాగ్రత్తగా ఇది చేస్తూ ఉంటారు కదా అని చెప్పేసి అని. సో ఇదే అనమాట ఈరోజు వీడియో. నేను మళ్ళీ ఇంకా వచ్చేసి డ్రెస్ కూడా మార్చేసుకున్నాను అనమాట. అది ఇంకా ఈరోజు వీడియో ఇదే అనమాట. మీకు నచ్చితే డెఫినెట్గా like, share, subscribe to ismart Durga. ఇంకా వీడియోకి ఒక హైప్ అని కూడా ఉంటుంది. లైక్, షేర్, సబ్స్క్రైబ్ పక్కనే హైప్ అని కూడా కొత్తగా ఇచ్చారనమాట యూట్యూబ్. సో అది కనుక క్లిక్ చేస్తే నా వీడియో ఇంకా ఇంకా చాలామందికి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో అందుకనే అనమాట ప్లీజ్ రిక్వెస్ట్ చేసుకుంటున్నా, నా వీడియోకి హైప్ కూడా చేయండి. ismart durga to subscribe.